హలో అండి, బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్ రెసిపీకైనా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు పచ్చి శనగపప్పు వేసుకుని దాంట్లో ఒక పావు కప్పు పల్లీలు కూడా వేసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి పప్పును మునిగేంతవరకు వాటర్ పోసుకుని ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు కూడా కలిపి ఈ విధంగా ఐదు గంటలు చక్కగా నానిన తర్వాత ఇలా వడకట్టేయండి. అస్సలు నీళ్ళేమీ ఉండకూడదండి. ఈ విధంగా వడకట్టేసుకోవాలన్నమాట. ఇలా వడకట్టిన తర్వాత ఈ పప్పును ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. చాలా బాగుంటాయండి ఈ వడలు, ఇలా చేయండి masala vadalu. మిక్సీ జార్లో ఐదు పచ్చిమిర్చి, అలానే ఐదు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకున్నవి, ఒక అర ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోండి. అలానే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి మిక్సీ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోండి. మనకు masala అన్నది రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం ఇందాకలా వడకట్టుకున్న పప్పులో నుంచి ఒక రెండు గుప్పెళ్ళు పప్పు వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒకే ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇవి పంట కింద అక్కడక్కడ తగులుతూ masala వడలో చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని గిన్నెలో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో చక్కగా మనం ఇందాక వడకట్టుకున్న పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకుని మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. masala vadalu ఇలా చెయ్యండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. బయట క్రిస్పీగా స్పైసీగా చాలా రుచిగా ఉంటాయండి ఈ masala vadalu ఇలా చేస్తే. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ ముద్దను కూడా దీంట్లో కలిపేయండి. కలిపేసుకుని కింద masala ఉంది కదా, చక్కగా ఈ ముద్దలో బాగా పట్టేలా కలపాలి. చూడండి, మన కన్సిస్టెన్సీ ఇలా రావాలి. అప్పుడే వడలు విడిపోకుండా బాగా మనకు నూనెలో వేయించుకునేటప్పుడు బాగా వస్తాయి. ఇలా కలిపేసుకున్నారు కదా masala మొత్తం కూడా. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలాగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే కరివేపాకు కూడా ఒక రెబ్బ కట్ చేసుకుని వేసుకోండి. అలానే కొత్తిమీర ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. పుదీనా కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అన్నది వేసుకోండి. మీరు ఎంతైతే తినగలరో దాని ప్రకారంగా. ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి కలుపుకుని చక్కగా చేత్తోని ఉండల్లా చుట్టుకుని మనం వడలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారన్నమాట. ధనియాలు చక్కగా జీలకర్ర వేయడం వల్ల, పుదీనా కొత్తిమీర వేయడం వల్ల ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా రౌండ్గా బౌల్స్లా చేసుకోండి. ఇలా చేసుకుని రెండు చేతులతో కూడా మీరు చక్కగా చూడండి ఇలా అద్దినట్లయితే మీకు వడలు అనేవి ఎంత బాగా వస్తాయంటే ఎక్కడ పగుళ్ళు లేకుండా, నూనెలో వేసినా కూడా ఇరిగిపోకుండా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట పప్పు వడకట్టుకునేటప్పుడు. నూనె బాగా వేడైన తర్వాత కళాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వడలు వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటూ క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. అంతేనండి, masala vadalu రెడీ. ఎప్పుడు చేసే విధంగా కాకుండా చక్కగా మసాలాని ఇలా తయారు చేసుకుని పచ్చి masala మీరు కానీ వడలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. మీకు స్నాక్ ఐటెంలో తినచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు. ఇప్పుడు ఎలాగో పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడైనా టూర్లు వెళ్ళేటప్పుడు కూడా చక్కగా మీ వడలు చేసుకునే బాక్స్లో వేసుకుని తీసుకుని వెళ్తే మనం ఇవి కూడా బయట హాయిగా తినొచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా రుచిగా బయట క్రిస్పీగా తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చివరిగా కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా మనకి వేగాయి అన్నది. బయటేమో క్రిస్పీగా, లోపలేమో చాలా చక్కగా ఉంటుందన్నమాట. కమ్మగా ఉంటాయి ఈ వడలైతే. Thank you for watching.